హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluకి స్వాగతం. ఈరోజు అండి మీకు కొత్త రకం పచ్చడి చూపిస్తాను. ఎండుమిరపకాయలు పెరుగుతో అనమాట. మనకు కావాల్సిన పెరుగు, సరిపడా ఉప్పు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయలు, కొంచెం అల్లం ముక్క, ధనియాలు. ధనియాలు వేయించి పెట్టుకోవాలి. ముందు పెరుగు తీసుకుందాం. నిలవ ఉంటుందండి ఇది, పెరుగేసినా కూడా నిలవ ఉంటుంది. ఇందులో కొంచెం నీళ్లు పోసి గిలకూడదు. ఇందులో ఎండుమిరపకాయలు నానబెట్టుకోవాలి. ఒక గంట నానే ఉండి చక్కగా నానితే బాగుంటుంది, బాగా నలుగుతుంది అనమాట. మంచి పేస్ట్ అయిపోవాలి. ఇంకొక చుక్క నీళ్ళు పోయొచ్చు. సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఉప్పు చూసేసుకోండి. ఇది నానిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీలో వేసుకుని నూరుకుందాం. పెరుగు లేకుండా ముక్కలు మాత్రం వేయండి, ఎందుకంటే ఒకసారి చిందిపోతుంది. నలిగేటప్పుడు కొంచెం కొంచెం పోసుకుంటూ రుబ్బుకోవాలన్నమాట. ఇందులోనే ధనియాలు వేసేద్దాం. చక్క మెత్తగా రుబ్బేయాలన్నమాట. రుబ్బేస్తాను. ఒక గంట నానింది కదా, చక్క మెత్తగా నలిగిపోయింది. ఇందులో వెల్లుల్లిపాయలు కూడా వేసినాను. వేసండి కచ్చా పచ్చా, ఓ మెత్తగా రుబ్బొద్దు. దాన్ని చక్క మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేసాను. చక్కగా మెత్తగా రుబ్బుదాం. మెత్తగా అవసరం, కచ్చా పచ్చ. ఇలా నూరుకోవాలి. నూరుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద సరిపడా నూనె పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసామంటే మంచి వాసన వస్తుందండి. చాలా బాగుంటుంది నెయ్యి వేస్తే. తిరుమాత్ర ఒక ఎండుమిర్చి వేద్దాం, ఒక వెల్లుల్లిపాయ, నాలుగు మెంతి గింజలు, అలాగే జీలకర్ర, ఇంగువ. ఈ పోపు కంటే ఇంగువ చాలా బాగుంటుంది. కరివేపాకు, అలాగే సన్నగా ఇట్లా తరుక్కున్న అల్లం ముక్కలు కూడా వేసేద్దాం. ఇవి చాలా ఎర్రగా వేగాలండి, మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంచి టేస్ట్ వస్తాయి వేగితే.
ఎర్రగా వేగిపోయినాయి అల్లం ముక్కలు. ఇప్పుడు కొంచెం సగ్గుబియ్యం వేసుకున్నాను తిరుమాతలో. చక్కగా ఏగి చాలా బాగుంటాయి టేస్ట్. పూలల్లే వేగుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా ఏగనివ్వండి, ఏగకపోతే పంటి కింద గట్టిగా ఉంటాయి అన్నమాట. బాగా వేగేదాకా వేయించుకోండి చక్కగా. కొంచెం పసుపు వేద్దాం. మొత్తం వేగిపోయినాయి. ఇప్పుడు పచ్చడి వేసేద్దాం. మొత్తం ఇందులో వేసేయాలి పచ్చడి. ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఈ నూనె అంతా కలిసిపోవాలండి ఇందులో పచ్చట్లో. ఇందులో కండి ఇక చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఏం పిండి అవసరం లేదు. మనం వేసిన పెరుగు ఉంది కదా, అదే సరిపోతుంది. చాలా బాగుందండి పచ్చడి మాత్రం. ఇలా తిప్పుకుంటూ ఉంటే చక్కగా గిన్నెను వదిలేస్తుందండి పచ్చడి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. అట్లాగే దోశల్లో కూడా బాగుంటుంది, ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది. నిల్వ ఉంటుంది, ఏమీ అవ్వదు. మనం పెరిగేస్తాం కదా నిల్వ ఉండదేమో అనుకోవద్దు, ఉంటుందండి. ఒక పదిహేను రోజుల దాకా ఉంటుంది. అంతకంటే ఎక్కువ చేసుకోం కదా ఎవరైనా. కొంచెం కొంచెం చేసుకుని టేస్ట్ చూడండి. నూనె వదిలేసింది చూసారా. మళ్ళీ కలుపుకోవచ్చు చక్కగా. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు ఎంత తింటున్నామో మనకే తెలియదు, అంత బాగుంటుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా రెడీ అయిపోయిందండి. ఇట్లా అన్నంలో వేసి కలుపు తింటే ఎంత బాగుంటుందో. నెయ్యి కూడా అవసరం లేదండి, ఆల్రెడీ నెయ్యి వేసాం ఇందులో. తిరగమాతకు కూడా కొంచెం నూనె ఎక్కువే వాడాలి. అసలు ఎంత మంచి వాసన వస్తుందో చెప్పలేను, వెల్లుల్లిపాయల వాసన. ఇలా కలుపుతుంటేనే నోరు ఊరిపోతుందండి. మా పిల్లలకి టేస్ట్ చూపించాలి. ఎట్లా ఉందో చెప్పు బేబీ.
అద్భుతః.
చాలా బాగుంది కదా. నేను కూడా ఒక ముద్ద తినేస్తాను. నేను కూడా ఒక ముద్ద తిని చూస్తాను. బా ఎంత బాగుందో, చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.